*పల్నాడు జిల్లా, గురజాల నియోజకవర్గం, దాచేపల్లి టౌన్, బ్రాహ్మణగడ్డలోని మదర్సా ఇస్లాహుల్ బనాత్ అరబిక్ పాఠశాల నందు 5 సంవత్సరాలు ఆలిం కోర్సు చదివిన విద్యార్థులకు సర్టిఫికెట్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు పాల్గొని విద్యార్థులకు సర్టిఫికెట్లు అందజేయడం జరిగింది.*
उनको नहीं मालूम कि ये फजाइल अमाल और बुखारी शरीफ के बारे में किताबों में लिखा है कि असहुल कुतुबी बाद किताबुल्लाह।
తొండ మహమ్మద్ గారిని, ముఫ్తీ మౌలానా గారిని, వలీభాయ్ గారిని, ఫారూక్ మౌలా గారిని కోరుతున్నాను.
అరే జర సరుకోరే మీరు మా పుట్టోళ్ళు.
నాన్న, ఇది చూడండి.
హస్మాము బేట హస్రే అయ్యా.
అదేవిధంగా మదర్సా యాజమాన్యం తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి పదే
उनको नहीं मालूम कि ये फजाइल अमाल और बुखारी शरीफ के बारे में किताबों में लिखा है कि असहुल कुतुबी बाद किताबुल्लाह।
తొండ మహమ్మద్ గారిని.
అలానే ఉన్నారు. చాలామంది అడిగారు, నేను 14, 19 ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక ముస్లిం సోదరుడు జీవితంలో హాజ్ యాత్రకు వెళ్ళాలనే కోరిక ప్రతి ఒక్కళ్ళలో ఉంటుంది. కానీ వెళ్ళాలంటే ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి. మనం ఎన్నో రాజకీయాల్లో కార్యక్రమాలు చేశాం. మనం ఈ కార్యక్రమాలు చేస్తే బాగుంటుందంటే ఆ రోజు మనం మన ముస్లిం కమ్యూనిటీ అభ్యున్నతికి ఎప్పుడు కూడా నేను మీకు ఒక సోదరుడిగా, చేదోడు వాదోడుగా ఉంటాను. తప్పకుండా ఏ పనైనా అడగండి. ఈరోజు ప్రభుత్వంలో కానీ వ్యక్తిగతంగా కానీ దేనికైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మీరందరూ కూడా పిల్లలు, మీరు, మీ కుటుంబాలు అందరూ అల్లా దయ వల్ల ఆయురారోగ్యాలతోనే బాగుండాలి, అష్టైశ్వర్యాలతో ఉండాలి, పిల్లలు బాగా చదువుకోవాలి, మీరు కూడా మీ మీ వృత్తుల్లో రాణించాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారం. అల్లా ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటాం.